neeri's imperial channel చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ వీడియోలో అంటే ఆడియో ద్వారానే మహాకవి మహాభక్తుడు సాక్షాత్తు అమ్మవారి అంటే కామాక్షి అమ్మవారి కరుణకు పాత్రుడైన మూక కవి రాసిన మూక పంచశతిలోని కటాక్ష శతకంలోని మూడు శ్లోకాలను ఈరోజు మనం చెప్పుకోబోతున్నాము. ఆ శ్లోకాలతో పాటు వాటి భావము అంతరార్థము అన్నీ చెప్పుకోబోతున్నాము. కాబట్టి దయచేసి అందరూ శ్రద్ధగా విని అమ్మవారి కరుణకు పాత్రలు కావాలని కోరుతున్నాను. నేను ఈ శ్లోకాలను ఇక్కడ మీకు కనిపించేలా ఫాంట్లో రాస్తున్నాను. అవి చదువుతూ మీరు అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ వినాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ అమ్మవారి కరుణ అందరి మీద ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమానికి స్వాగతం చెప్తూ
మనం ఇదివరకు తొమ్మిది శ్లోకాలను చెప్పుకున్నాం. ఈరోజు పదవ శ్లోకంతో ప్రారంభిద్దాం. పదవ శ్లోకము: ప్రాప్నోతి యం సుకృతినం తవ పక్షపాతాత్ కామాక్షి వీక్షణ విలాస కళాపురంద్రీ సద్యస్తమేవ కిల ముక్తి వధుర్వృణీతే తస్మాన్నితాంతమనయోరిదమైకమత్యం. ఇది శ్లోకము. ఈ శ్లోకంలో కవి ఏం చెప్తున్నారంటే, అమ్మవారి యొక్క కటాక్షం అనేది లభించాలి అంటే ఎన్నో జన్మల పుణ్యము చేసి ఉండాలి అని చెప్తున్నారు. అలాగే ప్రతి మనిషి కోరుకునే ముక్తి అనే విషయాన్ని ఒక వధువుతో పోలుస్తున్నారు. అమ్మవారి కటాక్షం ఉంటేనే ముక్తి అనే వధువు మనల్ని వరిస్తుంది అనే విషయాన్ని చెప్తున్నారు. ఆ విధంగా చెబుతూ ఇంకా ఏం చెప్తున్నారంటే, అమ్మా నీ కటాక్షం ఎవరిపై పడుతుందో వారిని మాత్రమే ముక్తికాంత వరిస్తుందమ్మా అని చెప్తున్నారు. ఇక్కడ వీక్షణ విలాస పురంధ్రి అంటే అమ్మవారి యొక్క చూపు అనేది ఒక వయ్యారపు భామ అనే మాటతో పోలుస్తున్నారు. ఈ భామయే ముక్తికాంత అన్నమాట. కాబట్టి ఎవరిపైన అయితే అమ్మవారి యొక్క చూపులు కటాక్షములు పడతాయో ఆ చూపులతోనే ఆ ముక్తికాంత వారిని వరిస్తుంది అని చెప్తున్నారు, వివరిస్తున్నారు. కానీ ఆమె యొక్క కటాక్షములు లేదా ఆ ముక్తికాంత వరించాలి అంటే ఎన్నో జన్మల పుణ్యము చేసి ఉండాలి అని కూడా చెప్తున్నారు. తర్వాత పదకొండవ శ్లోకము: యాంతి సదైవ మరుతామనుకూల భావం భ్రూవల్లి చక్రధనురుల్లసితారసార్ద్ర కామాక్షి కౌతుక తరంగిత నీలకంఠ కాదంబినీవ తవ భాతి కటాక్షమాల. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కటాక్షమును మేఘాలతోనూ అంటే మేఘముల మాలతోనూ, ఆ మేఘములలోని నీటిని అమ్మవారి యొక్క దయారసముతోనూ, అమ్మవారి యొక్క భ్రూ అంటే భ్రుకుటి ఉంటుంది అంటే కనుబొమ్మలు ఉంటాయి కదా, ఈ కనుబొమ్మలను ఇంద్రధనస్సుతోనూ, అలాగే గాడ్పులు అంటే గాలులు అనే దాన్ని దేవతలతోనూ, ఇక్కడ దేవతలు అంటే దేవతలు అని కాదు, భక్తుల యొక్క తపస్సు అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ మహాశివుని యొక్క వదనమును నెమలితో పోలుస్తున్నారు. ఇవన్నీ కలిపి ఏం చెప్తున్నారంటే భక్తుల యొక్క ప్రార్థన చేత మేఘమాలికల వలె ఉన్న అమ్మవారి యొక్క కటాక్షము దయారసమును కురిపిస్తుంది. ఎప్పుడైతే మేఘమాలికలు, ఇంద్రధనస్సు ఇటువంటి వాతావరణం ఉంటుందో అప్పుడు నెమళ్ళు ఆనందంగా నాట్యం చేస్తాయి కదా. ఆ విధంగా అమ్మవారి యొక్క భ్రూవల్లి, ఆమె యొక్క కటాక్షము వీటిని చూసి మహాశివుడు కూడా ఆనంద పరవశుడవుతున్నాడట. తర్వాతి శ్లోకం పన్నెండవది. గంగాంభసి స్మితమయే తపనాత్మజేవ గంగాధరోరసి నవోత్పలమాలికేవ వక్త్రప్రభాసరసి శైవలమండలీవ కామాక్షి రాజతి కటాక్ష రుచిచ్ఛటాతే. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క చిరునవ్వును గంగతోనూ కటాక్షమును యమునతోనూ పోల్చినారు. అలాగే ఆ పరమశివుడు తెల్లని శరీరంతో ఉన్న పరమశివుడిని సరస్సుతోనూ అమ్మవారి యొక్క కటాక్షమును నల్ల కలువలతోనూ పోల్చినారు. మహాశివుని ముఖ కాంతిని అంటే శివుడి యొక్క తెల్లని ముఖం మీద అమ్మవారి కటాక్షాన్ని మరొక పోలికతో ఏం చెప్తున్నారంటే సరస్సులోని నాచు వలె కూడా పోలిక చెప్పినారు. అలా చెప్తూ ఏమంటున్నారంటే, అమ్మా కామాక్షిదేవి, నీ చిరునవ్వు అనేది ఆ గంగలోనికి నీ కటాక్షం అనే యమునా నది వలె కలిసిపోతూ ఉంది. అలాగే నీ చిరునవ్వు తెల్లనైన శివుడి వలె ఉంటే నీ కటాక్షము ఆ శివుడి ఉరము మీద అప్పుడే పూచిన నల్ల కలువల మాల వలె ఉంది తల్లి. పరమశివుని యొక్క ముఖకాంతి యందు నీ కటాక్షము నల్ల సరస్సు ఎందలి నాచు వలె ప్రకాశించుచున్నది తల్లి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ గంగాదేవి గంగా నదితో ఎందుకు పోలుస్తున్నా అంటే గంగా నది తెల్లగా ఉంటుంది, యమునా నది నల్లగా ఉంటుంది. గంగా నదిలో యమునా నది కలిసిపోతుంది. అలాగే శివుడి దేహము తెల్లగా ఉంటే అమ్మవారి కటాక్షము నల్లగా ఎందుకుంది అంటే ఆమె కళ్ళకి కాటుకని పెట్టుకొని ఉంటుంది కదా, ఆ కాటుకని చే కలిగి ఉంటుంది కాబట్టి ఆ కటాక్షం నల్లగా ఉంటుంది అని చెప్తారు. ఆ విధంగా కాటుక కళ్ళతో ఉన్న కటాక్షము శివుడి శివుడిని చేరేసరికి తెల్లని సరోవరంలో నల్ల కలువలలాగా ఉంది తల్లి అని చెప్తున్నారు. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న కటాక్ష శతకంలోని మూడు శ్లోకాలు. ఈ శ్లోకాలు మీకు అర్థమైందని అనుకుంటాను. ఆ అమ్మవారిని స్మరిస్తూ విన్నందుకు ధన్యవాదములు. మళ్ళీ మరో మూడు శ్లోకాలతో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు. Thank you. Have a nice day.